హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు అయితే సండే కదా, ఇంకా సండే అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఇంట్లో అయితే ఈరోజు కర్రీ అయితే వంకాయ కర్రీ చేశాను. సండే కదా, ఏంటి చికెన్ స్పెషల్ లేదా అనుకుంటున్నారా? చికెన్ అయితే ఈరోజు ఏం లేదు. అంటే ఈరోజు అయితే చికెన్ మటన్ ఏం తినొద్దని డిసైడ్ అయ్యాను. ఎందుకో తెలియదు, కొంచెం ఫ్రీగా అనిపించట్లేదు స్టమక్లో, అందుకని ఇంకా అసలు వద్దు అనిపించింది ఈరోజు అయితే. అందుకని ఇంకా మా వారిని అయితే చెప్పాను అనమాట, మా వారికి నాన్ వెజ్ అయితే వద్దు ఈరోజు అని. ఇంకా మార్నింగ్ అయితే వంకాయ కర్రీ చేశాను, తర్వాత రైస్ వండేసాను. ఇంకా నిన్న నైట్ నేనైతే ఇడ్లీ పిండి, సారీ, దోశ పిండి కోసం అయితే పిండి అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. కానీ నైట్ అన్నం అయితే తినలేదు. నిన్న బయటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది, ఇంకా తినలేదన్నమాట. మేమిద్దరం కూడా, మా ఆయన నేను ఇద్దరం తినలేదు. ఇంకా నైట్ అన్నం అంతా అట్లనే ఉన్నది. ఇంకా అన్నం అంతా వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పేసి దాంతోని లెమన్ రైస్ చేశాను. ఇంకా మా వారికి బాక్స్లో కూడా లెమన్ రైస్ పెట్టేశాను. ఇంకా మా పిల్లలు అయితే లెమన్ రైస్ తినేశారు. ఇంకా దోశలు అయితే రేపు, ఇంకా రేపు 2 రోజులు 3 రోజులు దోశలు వస్తాయి అనమాట. 2-3 రోజులకు సరిపడా పిండి అయితే గ్రైండ్ చేసి ఇంకా మిక్సీ, ఏమంటారు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ నుండి వ్లాగ్ స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అనుకుంటూనే ఉన్నాను. ఎప్పటికప్పుడు పని ఏదో ఒకటి ఉంటూనే ఉన్నది. ఇప్పుడు దాకా అయితే ఇంకా వీడియోస్ పెట్టుకోవడం సరిపోయింది. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇంకొకసారి వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి మేము ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత. ఇంకా ఇప్పుడైతే నేను ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ నుండి అయితే ఇదిగోండి బట్టలన్నీ ఫోల్డ్ చేసి కూడా నేను ఇంకా ఈ సెల్ఫ్లో అయితే సర్దుకుంటున్నాను. ఆల్రెడీ ఇంకా మీ అందరికీ తెలుసు కదా, ప్రతి వారం ఖచ్చితంగా సెల్ఫ్ అయితే సర్దుకోవాల్సిందే, వార వారం, లేదంటే చిందరవందర చేస్తారు. ఈసారి కొంచెం పర్లేదు, బాగానే నీట్గానే ఉన్నాయి. ఇంకా నిన్న మొన్న ఆరేసిన బట్టలు అవి ఉన్నాయి కదా, మొన్న క్రిస్మస్ రోజు బట్టలు అవన్నీ అయితే ఫోల్డింగ్స్ అయితే చేశాను. ఇదిగోండి కూర్చొని ఇప్పుడు దాకా. ఇంకా కొన్ని ఉన్నాయి ఫోల్డింగ్ చేసేటి, అవన్నీ కూడా ఫోల్డ్ చేసి ఇంకా దాంట్లో అయితే సర్దేసుకోవాలి. ఇప్పుడు బట్టలు మళ్ళీ వాషింగ్ మిషన్ వేసాను కదా, అవైతే ఇంకా ఆరేయాలి. ఇదిగోండి బట్టలు అయితే ఆల్రెడీ వాషింగ్ మిషన్లో అవుతున్నాయి. ఇంకా అన్ని బట్టలు ఉన్నాయి చూడండి, ఇంకా అన్ని బట్టలు ఉన్నాయి. అవి సెకండ్ టైంకి సరిపోవు. మేము స్నానం చేస్తే ముగ్గురం ఇంకా అవి కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంకొక చిన్న పని ఉంది, సింక్లో ఈ గిన్నెలు అయితే కడిగేసేయాలి. తర్వాత ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా ఫస్ట్ ఫోల్డ్ చేసుకున్న బట్టలు మొత్తం కూడా నేనైతే సెల్ఫ్లో సర్దేసి, తర్వాత బట్టలు ఇంకొకసారి వస్తాయి కదా అవన్నీ కూడా ఒకటేసారి తీసుకెళ్ళి పైన ఆరేసేయాలి ఈరోజు. అలాగే కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ సర్దేసుకోవాలి అనుకుంటున్నాను ఈరోజు. అలాగే ఈ బెడ్షీట్ కూడా చేంజ్ చేయాలి, ఈ బెడ్షీట్ కూడా పిండేసేయాలి ఈరోజు. ఇంకా ఊరు వెళ్ళినప్పటి నుండి దాదాపు 1 వీక్ 10 డేస్ పైనే అయింది. ఇంకా ఇది కూడా ఒకసారి వాష్ చేసేసేయాలి. మొత్తానికి ఈరోజు మళ్ళీ 3 సార్లు వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండాలి.
ఇవన్నీ మధ్యాహ్నం కాసేపు పడుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పటికే నాకు నిద్ర సరిపోలేదు, కాసేపు పడుకున్నా. ఇంక ఇప్పుడైతే వంట అయితే చేయాలి. 6:30 అవుతుంది టైము. ఇంకా మార్నింగ్ది కర్రీ అయిపోయింది. ఇదిగోండి కర్రీ ఉన్నట్టుగా దీనిపైన మూత పెట్టి ఇట్లా పెట్టారనమాట పిల్లలు చూడండి. ఇంకా రైస్ అయితే ఉన్నట్టు ఉంది కొంచెం. నేనైతే ఆఫ్టర్నూన్ అసలు తినలేదు ఇంకా అన్నము. ఇదిగోండి చాలా ఉంది అన్నము. కొన్ని రైస్ పెట్టేసి ఈరోజు ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్స్ అయితే ఒక 5 తెప్పించాను జస్సుతోని. ఎక్కడ పెట్టినావు జస్సు?
ఫోరే ఉన్నాయి అట్లా ఉన్నాయి.
4 ఉన్నాయా? 5 తెచ్చినాను.
ఒక చిన్నోడు.
తేపో ఇప్పుడు పో. మీకు డబ్బులు అంటే లెక్క లేకుండా పోతుంది. ఎన్ని ఇస్తే అన్ని తీసుకెళ్తున్నారు, తింటున్నారు. నిన్న అట్లే 200 ఇస్తే అట్లే చేసారు. మళ్ళీ ఈ రోజు ఇస్తే ఈరోజు
చిన్నోడు ఏదైనా ఉంటుండే.
రోజు డబ్బులు, రోజు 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 50, 60, నిన్ననైతే 80. నాకు ఇంతకుముందు 5 తెచ్చినా అని చెప్పినావు కదా.
5 తెద్దామని అనుకున్నా, 4 తెచ్చిన ఉన్నాడు.
నువ్వు నాతో నెక్స్ట్ 5 తెచ్చినా అని చెప్పినావుగా. డాడీ నన్ను తిడతాడు, డబ్బులు ఇట్లా బాగా అలవాటు చేస్తున్నావు అని నన్ను, తెలుసా? నేను కూడా నమ్మినా ఇంతకుముందు 5 తెచ్చినావు అని చెప్పి. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నా. ఒక 5-6 తీసుకున్నా కానీ ఇన్ని కట్ చేయను, ఎన్ని ముక్కలు అయితే అని చూసి కట్ చేస్తాను. ఇప్పుడైతే పెద్దదే తీసుకున్నా, ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది అప్పటికే, ఇంకా 7 కావస్తుంది. ఇంకా పిల్లలు అయితే ఆకలి అంటున్నారు. నేను కూడా ఆఫ్టర్నూన్ తినలేదు కాబట్టి దాదాపు 1 మంత్ అవుతుంది మేము ఎగ్ ఫ్రై చేయక. ఈరోజు అయితే ఎగ్ ఫ్రై కాదు కానీ ఎగ్ ఫ్రై లాంటిది ఇప్పుడైతే అది చేస్తా. ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తా. చాలా బాగుంటుంది టేస్ట్, కానీ చాలా రోజులు ఎందుకంటే హెల్త్ బాగుండట్లేదు కదా, అందుకని. నాకైతే ఉల్లిపాయలు కోస్తే ఫుల్ వాటర్ వచ్చేస్తాయి కళ్ళకు, కళ్ళు మంటలు వేస్తుంది. జస్సు తేపో పో తేపోరా. ఇదిగోండి కరెంట్ అయితే పోయింది. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే తాలింపులో వేసేసాను ఫస్ట్. ఇవి మగ్గాలి కదా, ఆ లోపు కరెంట్ వస్తే చూపిద్దామని చూసినా కానీ కరెంట్ అయితే వస్తలేదు. ఇప్పుడైతే ఆయిల్ వేసి ఇంకా ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు అయితే వేసేసాను. ఇవి మొత్తం మెత్తగా కావాలన్నమాట.
ఎగ్స్ అయితే అక్కడ తీసుకొచ్చి పెట్టేసుకున్నాను 5. ఇంకా రైస్ కూడా పెట్టిన. టైం అయితే 7 అయిపోయింది. ఇంకా మా వారైతే రాలేదు. ఇంకా తను వచ్చేలోపు అయితే వంట అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నా. ఈరోజు కొత్త రైస్ పెట్టా, నిన్న తెచ్చినాం కదా బస్తా, అవి పెట్టినా. మరి ఎట్లా వస్తుంది రైస్ చూడాలి. క్యాండిల్ పెట్టిన, కరెంట్ లేదు. ఆ డోర్ పెట్టు, వాళ్ళకు ఉన్నట్టుంది కరెంటు. ఇదంతా ఏంది అతుకుతుంది కింద?
లేదు, ఉండట్లేదు.
అదేంది మరి వెళ్తారు?
ఒకటి లేదు.
పెట్టు, దోమలు వస్తాయి. ఈరోజు వెరైటీగా చేస్తున్నా కూర. ఇదిగోండి ఫ్రై అయిపోయింది దాదాపు, ఇంకా మగ్గిపోయినాయి. దీంట్లో అల్లం పేస్ట్ అయితే వేస్తున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేద్దాం. కరెంట్ ఇంకా వస్తలేదు. కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు పసుపు, చెట్టు కింద పడింది, స్పూన్కి ఎక్కువ వచ్చేసింది. జస్ట్ అది మూతది అమ్మ, పసుపు ఎక్కువ అన్నట్టు. కరెంట్ లేకపోతే నిజంగా అప్పుడు ఎట్లున్నారు కానీ ఇప్పుడైతే అస్సలు ఉండలేము. కారం వేయవా?
ఇంకా
వెయ్యి ఇంకా ఇంకొకటి కొంచెం కొంచెం అయిపోయిందిరా, కొంచెం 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 మరి ఎక్కువ అవుతుంది కదా, కొంచెం తగ్గి కొంచెం
కొంచెం
చాలు. ఇదేమో ధనియాల పౌడర్, అక్కడ గరం మసాలా కూడా ఉంటుంది కొంచెం,
ఎవడా?
లేకపోతే దీంట్లో వేస్తూ ఉండవు. ఇది నేను మిక్సీ పట్టుకున్నది.
ఇదైతే బాగుంటుంది, బయట వాటికంటే ఇంట్లో చేసినవి బాగుంటుంది. ఇదిగోండి గరం మసాలా. ఇవన్నిటి మూతలు పెట్టేసి ఇప్పుడు కలుపుతాం. సాల్ట్ వేయాలి అసలు, సాల్ట్ పోతుంది.
మూత లేదు, ఏం లేదు దాంట్లో.
సరే తీ.
అమ్మో, ఇంత వేయాలా?
వెయ్యి, వెయ్యిరా.
చాలా కలర్ ఎంత భయంకరంగా ఉంది.
ఇది ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఎగ్స్ కట్ కొట్టేసేద్దాం. సిమ్లో పెట్టేసిన, సిమ్లో పెట్టేసి ఇప్పుడైతే ఎగ్స్ లాస్ట్లో కొత్తిమీర వేస్తాం. ఓకే, ఇదైతే కదిలియద్దు, కదిలియకుండా డాడీ ఏమంటాడు ఈ కూరకి? డాడీ ఫ్రైలో అవి వద్దన్నాడు కదా, ఎగ్ ఫ్రై అవి తినొద్దన్నాడు. నేనైతే చేస్తున్నా. అయితే ఇప్పుడు దీన్ని కదపకుండా మూత పెట్టేద్దాం. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఒకసారి చూద్దామా. ఇంకా కాలేదు, ఇట్లా ఇంకా టైం పడుతుంది. కదిలిచ్చినాం అనుకో.
ఇది ఎట్లా ఉంది కూడా మమ్మీ? ఇది కొత్తది.
వెరైటీ కర్రీ, వెరైటీ ఏం లేదులే, మనం ఇట్లా ఫ్రై చేసుకుంటాం కదా, ఫ్రై చేసుకున్నప్పుడు అంత కలుపుతాం కదా, దీన్ని ఏమో మనం కలపట్లేదు అంతే. ఇది రివర్స్ ఇస్తే వస్తుంది అంటవా? ఇప్పుడే రాదేమో, ఇంకొంచెం టైం పడుతుంది. ఇంకొక ఇప్పుడు 3 మినిట్సే అయింది, కరెక్ట్ 5 మినిట్స్ రావాలి. 5 మినిట్స్ తర్వాత అది మొత్తం తిప్పేసుకోవచ్చు. రైస్ అయింది. రైస్ మెత్తగా ఇద్దాము, కొంచెం గంజి వంపుదాము. కొంచెం గంజి వంపునా, ఎందుకో ఇది మరి కొత్త బియ్యమా ఏంటి పాత బియ్యమా? మెత్తగా ఇద్దేమో డౌట్ వచ్చి పంపిన.
ఇది గంజి కదా మమ్మీ?
గంజి. గంజి చిన్నప్పుడైతే మేము దీంట్లో సాల్ట్ వేసుకొని తాగుతాము.
బాగుంటుంది.
బాగుంటుంది. కొంచెం వేసుకొని నేను ఇప్పుడు తాగుతా. రైట్. అయ్యా, ఖరాబ్ అయిపోయింది. రైట్. అబ్బా, మీద పడుతుంది. ఇది మొత్తం స్ప్రెడ్ అయింది. రైట్. మసాలా కూడా వేసినాం. లాస్ట్లో కొత్తిమీర వేస్తే సరిపోతుంది. ఓకే, పద. కరెంట్ ఇంకా వస్తలేదు. ఇది తాగేస్తా. తాగుతారా మీరు? కూర అయిపోయి ఉంటుంది. ఇంకా నేనైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. కొత్తిమీర అయితే వేస్తున్నా. అయితే అప్పుడు మసాలా వేసిన, కానీ కొంచెం నాకు ఎందుకు ఎవరెస్ట్ చికెన్ మసాలా వేస్తేనే టేస్ట్ అనిపిస్తుంది. లైట్ వేస్తా, కొంచెమే. అట్లా పైన లైట్గా వేసేస్తా. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఎక్కువ కదపొద్దు ఇది, అందుకే. బాగున్నాయా?
ఇట్లా కూడా
ఎందుకు చేయరు, అందరు చేసుకుంటారు. అయితే చూస్తే కొంచెమే కూర అనిపిస్తుంది, కానీ సరిపోతుంది, బాగుంటుంది. ఓకే, ఇప్పుడు రివర్స్ తిప్పేసిన కదా, కొత్తిమీర కూడా వేసేసుకున్నా. ఇంకేం లేదు, స్టవ్ ఆఫ్ చేయడం. కరెంట్ కోసం వెయిటింగ్. తింటారా ఎప్పుడు? కరెంట్ వచ్చి తాగుతారా?
ఇప్పుడు తింటాం.
సరే. కరెంట్ లేదు. బయట కరెంట్ ఉందా? ఏడలేదా? దోమలు కుడుతున్నారా? అబ్బా, కరెంట్, కరెక్ట్ డాడీ వచ్చాడు, కరెంట్ వచ్చాడు. నువ్వు వచ్చుడుతోనే వచ్చింది కరెంటు. నాకు కూర అయింది, తినాలని. ఇంకా కూర అయితే ఇదిగోండి, ఇప్పుడు క్లియర్ కనిపిస్తుంది. ఇదిగోండి, అన్నం కూర అయితే అయిపోయింది. ఇది పొద్దుటన్నం, మొత్తం పొద్దుటన్నం అయితే ఫుల్గా ఉంది.
పెరుగు పెరుగు కదా.
పెరుగు లేదు. చిన్న తెమ్మను. చిన్న చల్లటన్నము ఫస్ట్ వేసి తర్వాత వేడన్నం వేస్తా. ఈ రైస్ కూడా కొత్త రైస్ ఉన్నట్టున్నాయి ఏమో అనిపిస్తుంది నాకు. చూడు.
పెరుగు పెరుగు చేస్తావా మాకు? మర్చిపోయినా.
అయ్యో మెత్తగానే అయింది. అప్పటికి నీళ్ళన్నీ పంపిన.
నీళ్ళు ఇట్లా వేసామని ఉన్నాడు, మర్చిపోయాను ఇప్పుడు.
ఏమో ఎట్లా
మీరు తక్కువనో ఎక్కువ వేసి.
అయితే తక్కువ కావచ్చు. నేను అప్పటికే గంజి పంపిన.
మీరు తక్కువ ఎక్కువ అన్నారు.
తక్కువనే అయితే. దా. కాలుతుంది.
పెరుగు.
అన్నం ప్లేట్లు వేసినాక.
అది ఎంత పెట్టదు.
ఎందుకంటే ఈ కూర అయితే అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చేయబోతున్నా. ఎట్లుందో టేస్ట్ ఎట్లుందో చూసి చెప్పొచ్చుగా. భయం అవుతుంది కూర తిన్నాను. నవ్వుతాను బాగా, స్మైల్ బాగానే ఇస్తాను కానీ తిను. అసలు నోట నవ్వక ముందే రియాక్షన్ వెంటనే వచ్చేసింది. నువ్వు అది జస్ట్ బాగా చెప్తాను, జస్ట్ చెప్పురా ఎట్లుందో. సాల్ట్ తక్కువ అయింది. మిగతా అంతా బాగానే ఉందా? కూర టేస్ట్ ఉందా? బాగుంది. చిన్నడైతే పెరిగిపోయాడు, వాడి ప్లేట్ అది. మేమైతే తింటున్నాం. ఇదిగోండి ఇప్పుడైతే మా ఆయన అయితే నాకు టీ అయితే పెట్టించారు. టీ అయితే తాగుతున్నా. అల్లం టీ స్ట్రాంగ్గా చాలా బాగుంది. పడుకున్నారండి పిల్లలు, పడుకుంటారంట. చిన్న టైం ఎంత అయింది? 10 అయిందా? 10, 10:30నా?
సింకులో అయితే నీ గిన్నెలు. ఏ, ఇది వేరే వాళ్ళ బ్లౌజ్, కస్టమర్ బ్లౌజ్ అవు. మస్తు.
అత్తనా అత్తనా వస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది. ఇంకైతే పడుకుంటున్నాము. 10 అంటే ఇంకా కాసేపు ఫోన్ చేసి పడుకుంటాం కదా, 10:30 అట్లా అవుతుంది. ఓకేనా? మా ఆయన అయితే నవ్వుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఇంకా వీడియో లెంతీగా అయిపోతే మళ్ళీ మీకే బోర్ కొట్టేస్తుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలు అయితే పడుకుంటున్నారు, ఇంకా మేము కూడా పడుకోవాలి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ రోజు వ్లాగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.